నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. తులారాశికి సంబంధించిన TAROT card predictions చూద్దాము. తులారాశికి సంబంధించి చాలా గత కొంతకాలంగా ఉన్న దూర బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, లేకపోతే మీ కొలీగ్స్ కానివ్వండి, అంటే మనతో చదివి వెళ్ళిపోయిన వాళ్ళు కానివ్వండి, మనతో కలిసి జాబ్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు కానివ్వండి, లేకపోతే దూర బంధువుల మధ్య కొన్ని గొడవలు, కొన్ని మనస్పర్ధల వల్ల దూరంగా ఉన్న బంధువులు కానివ్వండి, ఎవరైనా సరే, అంటే గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా కానివ్వండి, కొన్ని నెలలుగా కానివ్వండి, మనకి ఎవరితో అయితే కనెక్షన్ లేదో, కమ్యూనికేషన్ లేదో అనుకోని విధంగా వాళ్ళని కలుసుకునే అవకాశం, రిపీట్ అనుకోని విధంగా వాళ్ళని కలుసుకుంటారు, వాళ్ళతో కొన్ని విషయాలు చర్చిస్తారు. చాలా గత కొంతకాలంగా మీరు కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, ఒకరినొకరు ఎంత బాగా మిస్ అయ్యారనేది కూడా చర్చించుకుంటారు. మరీ ముఖ్యంగా ఎవరైతే కొన్ని మనస్పర్ధల వల్ల విడిపోయిన లవర్స్ ఉన్నారో, భార్య భర్తలు ఉన్నారో, మళ్ళీ రీకనెక్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. All the best. అంతేకాకుండా మీకు పెద్దల దగ్గర నుంచి కానివ్వండి, లేకపోతే మీ వాటాగా ఏదైనా ఒక ప్రాపర్టీ కానివ్వండి, డబ్బులు కానివ్వండి, ఏదైనా రావాల్సి ఉండి కొంతకాలంగా కూడా రాకుండా కొన్ని ఇబ్బందుల వల్ల కానివ్వండి, కొన్ని గొడవల వల్ల, తగాదాల వల్ల రాలేని భాగం కానివ్వండి, డబ్బు కానివ్వండి, ఏదైనా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ 15 రోజుల టైంలో దానికి సంబంధించి ఒక శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. All the best. అలాగే పోలీస్ కోర్ట్ కేసెస్లో ఎవరైతే ఇరుక్కున్నారో, మీ ఆస్తి పరంగా కానివ్వండి, విడాకుల పరంగా కానివ్వండి, లేకపోతే సివిల్ కేసెస్ డబ్బు పరంగా కానివ్వండి, లేకపోతే మీరు చెయ్యని తప్పుకి అనవసరంగా మిమ్మల్ని ఇంటెన్షనల్గా ఇరికిచ్చిన కేసులే కానివ్వండి, ఏదైనా సరే దాని నుంచి ఖచ్చితంగా మీరు బయటపడతారు. జడ్జిమెంట్ అనేది మీకు అనుకూలంగా ఉండబోతుంది. All the best. But minus points రెండు ఉన్నాయి తులారాశికి సంబంధించి. ఆ రెండు పాయింట్స్ కూడా చెప్తాను. డెసిషన్ మేకింగ్లో మాత్రం ప్రతి దానిలో చాలా ఎక్కువ టైం తీసుకుంటారు, ల్యాగ్ చేస్తారు, ఏం డిసైడ్ అవ్వాలో తెలియక డెసిషన్ మేకింగ్లో మాత్రం చాలా వెనకబడిపోయి ఉంటారు, చాలా డైలమాలో ఉంటారు. అదే కాకుండా ఓవర్ థింకింగ్లో ఉంటారు. ఓవర్ థింకింగ్లో కూడా కొన్నిసార్లు కరెక్ట్ చేస్తున్నామా, రైట్ చేస్తున్నామా, చెయ్యాలా వద్దా, ఇలా కొన్ని కొన్ని సందేహాలతో మీరు డెసిషన్ సరిగా తీసుకోలేక వెనకపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంతేకాకుండా డబ్బుల్ని మాత్రం చాలా వృధాగా ఖర్చు పెడతారు. మరీ ముఖ్యంగా ఒకప్పుడు చిన్నగా వచ్చిన హెల్త్ సమస్య ఏదైతే ఉందో దాన్ని క్లియర్ చేసుకోకుండా, డాక్టర్ని సంప్రదించకుండా ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో తులారాశికి సంబంధించిన వాళ్ళు కొంతమందికి అవి ఇబ్బందిగా మారే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మెడికల్ పరంగా కొంత డబ్బు అనేది వృధాగా ఖర్చు అయ్యే అవకాశం కనిపిస్తుంది. అనుకోకుండా కొన్ని దెబ్బలు తాకే అవకాశం కూడా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ర్యాష్ డ్రైవింగ్కి సంబంధించి, లేకపోతే ఏదైనా హైట్ ఉన్న ప్లేసెస్కి వెళ్ళి కొంచెం జారిపడ్డం కానివ్వండి, మోకాలికి కానివ్వండి, తలకి కానీ దెబ్బలు తాకే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒకసారి ప్లస్ పాయింట్స్ ఏంటో చూద్దాము. ఎవరైతే బ్యాంక్ లోన్స్ కోసం గత కొంతకాలంగా ట్రై చేస్తూ ట్రై చేస్తూ అవ్వక విసిగి వేసారిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అనుకోకుండా అనూహ్యంగా కొన్ని మార్పులు వచ్చి మీకు బ్యాంక్ లోన్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా నాకు ఎవరైనా డబ్బు సాయం చేస్తే బాగుండు, చేతకాని స్థితిలో ఉన్నాను, నా పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు, ఖచ్చితంగా నాకు ఒకరి సాయం అయితే అవసరం డబ్బు పరంగా అనుకునే వాళ్ళకి ఆకస్మికంగా ధనలాభం కలిగే అవకాశం కనిపిస్తుంది. ఏదో ఒక రూపంలో, ఇన్వెస్ట్మెంట్ రూపంలోనే కానివ్వండి, హెల్ప్ రూపంలోనే కానివ్వండి, మీ ఫ్రెండ్సే చేయొచ్చు, మీ వెల్ విషెసే చేయొచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా డబ్బు పరంగా మిమ్మల్ని అయితే ఖచ్చితంగా ఆదుకుంటారు. ఆకస్మిక ధనలాభం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు ఎక్కడైనా డబ్బులు ఇన్వెస్ట్ చేసి ఉంటే కనుక, లేదు ఏదైనా అడ్జస్ట్మెంట్కి ఇచ్చి ఉంటే, కొన్ని కొన్ని ఇన్వెస్ట్మెంట్స్లో పెట్టి అవి రిటర్న్స్ రాక ఇరుక్కుపోయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ 15 డేస్ టైంలో ఏదో ఒక టైంలో మీ డబ్బు మీకు అనేది వెనక్కి వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. All the best. అలాగే ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా ఈ టైంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. మంచి మంచి ప్రాపర్టీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు. అలాగే మరీ ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి యాజ్ ఏ ఇన్వెస్టర్గా, ఎంటర్ప్రినర్స్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగా కలిసి వచ్చే టైం అని చెప్పచ్చు. బిజినెస్లో మంచి మంచి లాభాలు చూస్తారు, మంచి స్థాయికి చేరుకోగలుగుతారు. మీరు ఎలాంటి బిజినెస్లో ఉన్నప్పటికీ కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే డబ్బును కూడా బాగా కాపాడుకోవాలి. డబ్బును వృధాగా ఖర్చు పెట్టకుండా ఒక స్థిరాస్తి మీద కనుక మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే కనుక భవిష్యత్తులో అది మనకు చాలా హెల్ప్ అవుతుంది, మనల్ని నిలబెడుతుంది అనే ఒక దృఢ సంకల్పంతో ఖచ్చితంగా ప్రాపర్టీస్ మీద నే డబ్బులు ఇన్వెస్ట్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటారు. అలాగే మంచి మంచి ప్రాపర్టీస్ మీద సాలిడ్గా డబ్బులు ఇన్వెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే రియల్ ఎస్టేట్లో కానివ్వండి, మిగిలిన ఏ బిజినెస్లో చేస్తున్న వాళ్ళకి కానివ్వండి చాలా అనుకూలంగా ఉండబోతుంది. అంతేకాకుండా ప్రమోషన్స్ కానివ్వండి, సాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, జాబ్ చేంజ్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఆన్సైట్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. హెల్త్ని మాత్రం నెగ్లెక్ట్ చేయకుండా కాపాడుకోండి. All the best. బిజినెస్లో మాత్రం ఖచ్చితంగా మీరు అనుకున్న మంచి స్థాయి ఏదైతే ఉందో దాన్ని చేరుకుంటారు. అన్ని రకాలుగా కూడా ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయడమే కాకుండా, కొన్ని రకాల బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడమే కాకుండా ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ పర్సన్గా ఈ 15 రోజుల్లో మీకు ఎప్పుడు చూడనటువంటి డబ్బు కానివ్వండి, పేరును కానీ ఖచ్చితంగా మీరు పొందే అవకాశం కనిపిస్తుంది. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం.
రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే, జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే, హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు, కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 minutes కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.